హలో గాయ్స్, వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా కూల్ కూల్గా ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఉండే రెండు జ్యూసులు చూపిస్తానండి. ఒకసారి చూసేయండి. ఒకటి కర్బూజా జ్యూసు, ఇంకొకటి మ్యాంగో జ్యూసు. మీకోసం ఈరోజు నేను ఈ రెండు రెసిపీస్ చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, మన కర్బూజా ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను జ్యూసు. ఆ తర్వాత ఇలాగ గ్లాస్లోకి పిల్లలకి వేసి ఇస్తున్నాను. ఇందులో పైనుంచి కొంచెం బూస్ట్ వేసి, మీ దగ్గర ఉంటే ఏమైనా నట్స్ కూడా వేసుకోండి, యాడ్ చేసుకోండి. బాదం కానీ ఎలాంటి నట్స్ ఉన్నా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మనకి కడుపు చల్లగా ఉంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట కర్బూజా జ్యూసు. ఇలా వేసేసి పిల్లలకి ఇచ్చేసానండి. సూపర్గా ఉంది మమ్మీ అని మొత్తం తాగేశారు. చాలా టేస్టీగా వచ్చిందండి. ఆ తర్వాత నేను మ్యాంగో జ్యూస్ కూడా ఇలాగే చేశాను. ఒకసారి చూడండి, మ్యాంగో జ్యూస్ చూపిస్తాను. మ్యాంగో అండి, 3 మ్యాంగోస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఈ 3 మ్యాంగోస్కి నాకు 2 గ్లాస్ వచ్చిందండి మ్యాంగో జ్యూసు. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసేసుకొని స్పూన్ సాయంతో నేను ఇలా తీసేసుకుంటున్నాను ఒక లేయర్ లాగా, చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలాగా మనకి చక్కగా వచ్చేసింది. ఆ తర్వాత ఇలా చాకుతో కూడా ఇలా కట్ చేసి ముక్కలు వేసేసాను. ఆ తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసాను. నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు, న్యాచురల్గా ఇలానే తీసుకున్నాను. ఆ తర్వాత మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేను మాత్రం కొంచెం కూడా వాటర్ వేయలేదండి. చిక్కగా అలానే కావాలి అంటే ఇలానే చేసి ఇచ్చేసాను జ్యూసు. ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా 2 జ్యూసెస్ మీకోసం నేను చూపించాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.